మన పెద్దలు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీని మీ అందరికీ చూపించబోతున్నాను. ఈ విజనరీ మీరందరూ కూడా చూడాలంటే దయచేసి కొద్దిగా గుండెని గట్టిగా పట్టుకుని ఈ video చూడాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఒక్కసారి మన పెద్ద ఆయన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు ఒక్కసారి వినండి అని మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుతున్నాను.
ఇప్పుడు నేను tallikivandanam ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు, బాగా మంత్రి అయ్యాడు. ఇప్పుడు tallikivandanam ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానం అవునా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు tallikivandanam ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానం అవునా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు
ధైర్యంగా ఉన్నారా? గుండె నిబ్బరం చేసుకుని ధైర్యంగా ఉన్నారా అని అడుగుతున్నాను. tallikivandanam పథకం ఎలా వచ్చింది, ఎవరి ఆలోచనల నుండి వచ్చిందంటే లోకేష్ బాబు గారి ఆలోచనల నుండి tallikivandanam పథకం వచ్చిందట. మన విజనరీ చంద్రబాబు నాయుడు గారు, డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసున్న చంద్రబాబు నాయుడు గారు tallikivandanam పథకం అనే ఆలోచన లోకేష్ బాబు గారి మదిలో నుండి పుట్టింది అని అంటున్నారు. ఈ విషయాన్ని మీరందరూ కూడా మీ గుండె నిబ్బరంగా చేసుకుని దయచేసి ఓర్చుకోండి. ఎందుకంటే ఆయన చెప్పే దారుణాలు ఎలా ఉంటాయో ఇంకా ముందు ముందు కూడా చాలా వీడియోలు చూడాల్సి వస్తుంది. మన చంద్రబాబు నాయుడు గారి విజనరీ, ఆయన యొక్క ఆలోచన ధోరణి, ఆయన ఎన్నెన్ని కొత్త పథకాలు తెస్తున్నాడు, ఆయన మదిలో నుండి వాళ్ళ కొడుకు మదిలో నుండి ఎన్నెన్ని కొత్త పథకాలు పుడుతున్నాయో ఆయన విజనరీని మనమంతా చూసి తరించాము. చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని ప్రశ్నిస్తున్నాను. ఏదైతే నిన్న మీరు పుట్టపర్తికి వెళ్ళారో, ఏ స్కూల్కి అయితే మీరు వెళ్ళారో, ఏ tallikivandanam పథకం మీ ఆలోచన నుండి పుట్టింది అని అన్నారు, ఆ స్కూలు డెవలప్ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఆ స్కూలు డెవలప్ చేయడానికి ఆయన మదిలో నుండి పుట్టిన ఆలోచన అది. స్కూల్ ఈ విధంగా ఉండాలి, డిజిటల్ క్లాస్ రూమ్లు ఉండాలి, ఫ్యాన్లు ఉండాలి, ఈ విధంగా టేబుళ్ళు ఉండాలి, ఈ విధంగా బడి వాతావరణం అంతా బయట ఈ విధంగా కనబడాలి. జగన్మోహన్ రెడ్డి ఆలోచన నుండి పుట్టిన ఆ ఆలోచనే ఈరోజు ప్రభుత్వ బడులు రూపురేఖలు మారాయి. దానిని కూడా మీ క్రెడిట్ కింద వేసుకుంటున్నారంటే ఇంతకన్నా సిగ్గుమాలిన పనులు ఇంకోటి లేదు. జనాలు చీకొడుతున్నారు మీ మిమ్మల్ని చూసి. మీరే అనుకోవాలి, ఈరోజు tallikivandanam పథకం అమ్మఒడి నుండి పుట్టిందా లేకపోతే మీ మదిలో నుండి మీ ఆలోచనల నుండి పుట్టిందా అనేది ఈరోజు మీరే అనుకోవాలి. జనాలందరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మదిలో నుండి గొర్రెల కాడికి ఆవుల కాడికి పిల్లలు పోతూ ఉంటే వాళ్ళ అలా వెళ్ళకూడదు, చదువుకోవాలి అని చెప్పి మీకు డబ్బులు ఇస్తాను, అమ్మఒడి అనే పథకాన్ని ఇస్తాను, మీరు రండి, స్కూల్లో చదువుకోవాలి, అటెండెన్స్ ఎనభై రెండు పర్సెంట్ ఉంటే మీకు డబ్బులు వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి మదిలో నుండి ఆ ఆలోచన పుడితే అమ్మఒడి వచ్చింది. అమ్మఒడి నుండి మీరు tallikivandanam పథకం మార్చారు. ఈరోజు ప్రభుత్వ బడులు రూపురేఖలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన, ఈ విధంగా స్కూల్ ఉండాలి అని ఆయన ఆలోచించాడు కాబట్టి బడి రూపురేఖలు మారాయి. పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రి మీరు ఏ రోజైనా అటువంటి బడులు ప్రైవేటు పాఠశాల కన్నా గొప్పగా పవన్ కళ్యాణ్ చెప్పినట్లు అభివృద్ధి చేశారా? మెచ్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారిని, ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకుంటే ప్రజలు మిమ్మల్ని అభినందిస్తారు. లేకపోతే అన్నీ మీవి అని మీ క్రెడిట్లో వేసుకుంటే జనాలు చీ కొడతారు అని ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను.